కడప జిల్లా గోపవరం మండలం వల్లెరవారిపల్లె గ్రామంలో వెలసిన స్వయంభూ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో కోటి దీపోత్సవం కార్యక్రమం ఘనంగా నిర్వహించడం జరిగింది. కార్యక్రమంలో జిల్లా నలుమూలల నుండి వేలాది మంది భక్తులు పాల్గొని ఈశ్వరుని రుద్రాభిషేకం పూజ కార్యక్రమం తిలకించి ఆలయ నిర్వాహకులు ఏర్పాటు చేసిన దీప సామాగ్రిని భక్తులు భక్తి శ్రద్ధలతో వెలిగించారు. వచ్చిన భక్తులు మాట్లాడుతూ స్వామి ఆలయం దగ్గర ప్రతి సంవత్సరం బద్వేల్ చుట్టుపక్కల గ్రామాల నుండి కోటి దీపోత్సవంలో కార్యక్రమంలో అంటే కోటి దీపోత్సవ కార్యక్రమంలో పాల్గొంటున్నామని, ఏర్పాట్లు ఈ ఆలయ నిర్వాహకులు ఇక్కడికొచ్చిన భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా చూసుకుంటున్నారని, కమర్షియల్గా అలాగే డబ్బుకు ప్రాధాన్యత లేకుండా అంటే కమర్షియల్ అంశాలకి ఎక్కువ ప్రాధాన్యతనివ్వకుండా అందరినీ ఒకే విధంగా చూస్తూ ఉంటారని ఈ కోటి దీపోత్సవంలో మేం పాల్గొనడం జరిగిందని అన్నారు. మా పూర్వజన్మ సుకృతముగా భావిస్తున్నామని తెలిపారు. అలాగే వేద పండితులు మాట్లాడుతూ కార్తీక మాసంలో శివకేశవులను పూజిస్తే ఎన్నో జన్మల పుణ్యం కలుగుతుందని, ఈ విధంగా దీపోత్సవ కార్యక్రమం నిర్వహించడం వలన సాక్షాత్ ఆ భగవంతుణ్ణి మనం ఆ దీపం ద్వారా స్వామివారిని ప్రత్యక్షంగా చూడవచ్చని, అదేవిధంగా దీపోత్సవం కార్యక్రమంలో పాల్గొనడం వలన మనకున్న ఆర్థిక బాధలు అష్టకష్టాలు తొలగి ఎన్నో ప్రయోజనాలు కలిగి ఆ శివకేశవ స్వాముల సంపూర్ణ ఆశీర్వచనం కలుగుతుందని ఆలయ అర్చకుడు తెలిపారు. దీపోత్సవ కార్యక్రమంలో అలంకరణ కైంకర్యం నిర్వహించి జిల్లా నలుమూలల నుండి పలువురు ప్రముఖులు, గ్రామ పెద్దలు, ప్రజలు పాల్గొన్నారు.
బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాసితశోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. దేవమునిప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం రావణదర్పవినాశనలింగం తత్ప్రణమామి సదా శివలింగం. సర్వసుగంధసులేపితలింగం బుద్ధివివర్ధనకారణలింగం సిద్ధసురాసురవందితలింగం తత్ప్రణమామి సదా శివలింగం.
కనకమహామణిభూషితలింగం ఫణిపతివేష్టితశోభితలింగం దక్షసుయజ్ఞవినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. కుంకుమచందనలేపితలింగం పంకజహారసుశోభితలింగం సంచితపాపవినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవగణార్చితసేవితలింగం భావైర్భక్తిభిరేవ చ లింగం దినకరకోటిప్రభాకరలింగం తత్ప్రణమామి సదాశివలింగం. అష్టదళోపరివేష్టితలింగం సర్వసముద్భవకారణలింగం అష్టదరిద్రవినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. సురుగురుసురవరపూజితలింగం సురవనపుష్పసదార్చితలింగం పరమపదం పరమాత్మ.
స్వయంభు లక్ష్మీ దేవస్థానం నందున కోటి దీపోత్సవ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కోటి దీపోత్సవం ఇక్కడికి నిర్వహించడానికి దీని యొక్క విశిష్టత ఏమిటంటే, శివ యొక్క కార్తీక మాసంలో ఆ యొక్క పరమేశ్వరునికి కాంతి అంటే ఎంతో ప్రీతికరమైనటువంటిది. అలాగే స్వామివారికి విద్యుత్ దీపాల కంటే కూడా దీపకాంతి అనేది చాలా ప్రీతికరం, స్వామివారికి చాలా ఇష్టం. కనుక ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో ప్రతి ఒక్క ఆలయం నందున కూడా స్వామివారికి దీపాలు వెలిగించడం అనేది జరుగుతుంది. ఈ యొక్క నూనె మట్టి ప్రమిద దానిలో ఉపయోగించినటువంటి ఒత్తి అన్నిటి కూడా ప్రతి ఒక్కదానికి ఒక్కొక్క ప్రసిద్ధమైనటువంటి తత్వం ఉంది. ఆ యొక్క తత్వాన్ని ఆ యొక్క పరమేశ్వరుడు ఆహ్వానించి భక్తుల యొక్క కోరికలను అలాగే వారి యొక్క సమస్యలన్నింటినీ కూడా స్వామి స్వీకరించి వాళ్ళ యొక్క సమస్యలన్నింటినీ కూడా పారదోలడం అనేది జరుగుతుంది. అందుచేతనే ఈ యొక్క కోటి దీపోత్సవ కార్యక్రమం అనేది గత కొద్ది సంవత్సరముల నుంచి కూడా ప్రతి ఒక్క చోట కూడా నిర్వహిస్తున్నారు. మేము వారి యొక్క ఆధారంగా తీసుకొని ఈ యొక్క దేవాలయం దగ్గర కోటి దీపోత్సవ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇంకోటి ఏంటంటే ఈ యొక్క కార్తీక మాసంలో శివకేశవులను ఇద్దరిని కూడా పూజించడం వల్ల చాలా ప్రీతికరమైనటువంటి విధంగా అందరికీ మేలు జరుగుతుంది. కాబట్టి అందుకోసమనే ఈ యొక్క మా ఆలయం దగ్గర ఈశ్వరుని యొక్క అభిషేకము, తర్వాత పూజా కార్యక్రమం నిర్వహించి ఈ యొక్క కోటి దీపోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించడం అనేది జరిగింది.
లక్ష్మీ నరసింహస్వామి వెలిసినాడు.
అంత దీనికి రాలేదని నా భావనగా ఉంది.
మా పెద్దల కాలంలో నుంచి చాలా పవిత్రంగా మేము దేవుడి దగ్గర చాలా వరకు మంచిగా సంవత్సరము ఈ బాగా లక్ష్మీ నరసింహస్వామిది చాంద్రీ బండ్లు అన్నీ కలిపి మొత్తం బాగా మా ఊరి లోపల మంచిగా బాగా చేసుకుంటున్నాము.
స్వామి, మీరు సింగిల్గా పెట్టిన నేను సింగిల్ మాట్లాడితే కొంచెం అది ఇంకా అనుకుంటున్నాను.
మా పెంచల స్వామి పూజారి పెంచలయ్య స్వామి వచ్చిన తర్వాత బాగా దీన్ని డెవలప్మెంట్ చేసి వారం వారము నిత్య అన్నదానాలు పెట్టుకుంటూ బాగా దేవుడి కాడికి వచ్చిన వాళ్ళకు చాలా వరకు చాలా మంది మాతోనే అంటుండ్రు, మీ ప ఊళ్ళోపల్లిలో ఉండే లక్ష్మీ నరసింహస్వామి నిష్టమైన దేవుడు, బాగా లక్షణంగా వచ్చిన వాళ్ళకి చాలా వరకు చాలా మందికి సంతోషంగా బాగా వచ్చిన వాళ్ళకి చాలా వరకు కలుగుతుంది.
ఉండాల నువ్వు రోజు రోజు చిన్నదా?
కాబట్టి చాలా వరకు బయట నుంచి దండిగా వస్తున్నారు మా దగ్గర ఈ స్వామి దగ్గరికి. వచ్చిన వాళ్ళందరికీ మేము గౌరవించి బాగా మంచిగా చూసుకుంటున్నాం వాళ్ళందరికీ.
ఈ వల్లెరవారిపల్లె గుడికి కోటి దీపోత్సవం సందర్భంగా ఇక్కడికి వచ్చినాము. ఈ వల్లెరవారిపల్లెలో ఘనంగా కోటి దీపోత్సవం జరుగుతుంది.
కోటి దీపోత్సవము సంవత్సరం బాగా జరుగుతుంది. వారం వారంగానే బాగా జరుగుతుంది ఇక్కడ.
ఎవరైనా రావచ్చు.
Narasimha Swamy Temple.
ఇది వల్లోపల్లి స్వామి గుడి, లక్ష్మీ నరసింహస్వామి గుడి. ఇక్కడ Koti Deepotsavam జరుగుతుంది, బ్రహ్మాండంగా జరుగుతుంది.
స్వామి, ఎవరో బొట్టాయి స్వామి అని వేరే స్వామి తీసుకున్నాడంట, చెంబు ఎవరో తీసుకోపోయారంట.
ఏమైనా కోరికలు కోరుకుంటే బాగా నెరవేరుతాయి. అందుకే ఇక్కడికి అందరు జనాలు వస్తారు.
ఒకసారి మీరు సెల్లు మీ చేతిలో ఎవరికైనా సెల్లు
జిల్లా బద్వేలు తాలూకా గోపవరం మండలము వల్లెరవారిపల్లి గ్రామం దగ్గర లక్ష్మీ నరసింహస్వామి గుడి దగ్గర కోటి దీప ఉత్సవాలు బాగా సంబరంగా వైభవంగా రంగరంగంగా జరుగుతుంటాయి. ప్రతి సంవత్సరం వచ్చి ఎక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా దేవుని దర్శనం చేసుకొని ఇక్కడ పూజ కార్యక్రమము బాగా తెలుసుకొని పోవచ్చు.
స్వామి యాడ స్వామి వెలిగించుకున్నావా? నాలుగేళ్ళ మూతావురా అగ్గి
ఎక్కడ ఉన్న ప్రతి వారందరూ భక్తులందరూ కూడా ఇక్కడ పూజాకారం బాగా జరుగుతుంటది కాబట్టి చూసుకొని వెళ్ళొచ్చు.
స్వామి అటు చూస్తా దండం పెట్టుకో, పైకి అటు చూస్తా దండం పెట్టుకో, పైకి.
ఈ సంవత్సరమే కాదు, ప్రతి సంవత్సరం జరుగుతుంటది. ఎవరైనా రావాల్సిన భక్తులందరూ వచ్చి చూసుకొని పోవచ్చు.